ഹായ് യൂവർസ് അന്തരികീ നമസ്കാരം ఏప్రిల్ పదిహేడవ తేదీన శ్రీరామనవమి పండుగ రోజున స్త్రీలు ఈ రంగు చీర కట్టుకుంటే భర్తకి అపార ఐశ్వర్యం లభిస్తుంది శ్రీరామనవమి హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగ హిందువులు ఈ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం రోజున పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకు త్రేతాయుగంలో జన్మించాడు ఆ మహనీయుని జన్మదినాన్ని ప్రజలు పండుగగా జరుపుకుంటారు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసము రావణ సంహారము తరువాత శ్రీరాముడు సీతా సమేతుడై అయోధ్యలో పట్టాభిషక్తుడైనాడు ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందని శాస్త్రాలు చెబుతున్నాయి శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజుననే జరిగింది ఈ చైత్రశుద్ధ నవమి రోజున భద్రాచల మందు సీతారామ కళ్యాణం ఉత్సవాన్ని అత్యంత వైభవంగా జరుపుతారు అందుకే శ్రీరామనవమి మహాపుణ్యం అయినది ఇలాంటి అద్భుతమైన రోజున స్త్రీలు మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ఈ రంగు చీర కట్టుకుంటే చాలా మీ భర్తకు నిండు నూరెలు ఆయుష్ లభిస్తుందని దీర్ఘసుమంగళి యోగం కలుగుతుంది అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుందని సకల శుభాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు ఆ సీతారాముల ఆశిషులు కలిగి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు మరి ఎంతో పుణ్యవంతమైన శ్రీరామనవమి రోజున ఈ రంగు దుస్తులు ధరిస్తే సకల దరిద్ర బాధలు పోయి శుభాలు అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకునే ముందు ఫ్రెండ్స్ ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ పెట్టండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఎందుకంటే మీ సపోర్ట్ వలన మేము మరిన్ని వీడియోలను మీ ముందుకు ఉంచగలము ముందుగా రామ భక్తులను కొడితే ఆ దెబ్బలు ఎవరికి తగులుతాయో తెలిపే పవిత్ర కథను ఇప్పుడు విందాము త్రేతాయుగంలో శ్రీరాముల వారు రాజ్యం పాలిస్తున్నప్పుడు ఒక రామభక్తుడు ఉండేవాడు అతను నిరంతరం శ్రీరామనామం జపం చేసేవాడు ఎక్కడ రామనామం రామకథ చెప్పబడుతుందో అక్కడ హనుమంతుడు ఉంటాడని పురాణాలు చెప్తున్నాయి అలా ఒకరోజు హనుమంతుడు ఆ భక్తుని వెనక అదృశ్యంగా అతనితో పాటు తిరుగుతూ కన్నులతో రామనామ పారవశ్యంలో తేలుతున్నాడు అయితే ఆ భక్తునికి కొంత సమయానికి లఘశంక తీర్చుకోవాల్సి వచ్చింది ఈ భక్తుడు ఆ సమయంలో కూడా రామనామ జపం సాగిస్తూనే ఉన్నాడు అది చూసిన హనుమంతుల వారికి పట్టరాని ఆగ్రహం వచ్చి తన తోకతో ఆ భక్తుని వీపు మీద ఒక దెబ్బ కొట్టాడు ఆ భక్తుడు ఆ నొప్పికి తాళలేక రామ అని ఆర్తితో అరిచాడు అలా అనగానే ఆశ్చర్యంగా నొప్పి తగ్గిపోయింది అదే సమయంలో ఇటువంటి వారి చుట్టూన నేను రామనామం కోసం తిరిగింది అని హనుమ అక్కడి నుంచి తిరిగి రాజా దర్బార్కి చేరుకున్నాడు రాజా దర్బారులో ఒకటే కోలాహలంగా ఉంది రాముల వారికి ఆరోగ్యం బాగోలేదని ఉన్నట్టుండి పడిపోయాడని రాముణ్ణి సైనాగారంలోనికి తీసుకెళ్ళి పడుకోబెట్టారని అందరూ చెప్పుకుంటూ ఉన్నారు సామాన్య ప్రజలను ఎవరిని లోపలికి పంపటం లేదు కేవలం సీతమ్మ లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఉన్నారు రాముల వారు హంసతులిగా కుట్ర మీద వెలికల పడుకొని ఉన్నాడు రాముల వారి వీపు మీద ఒక వాత దెబ్బ ఉన్నది ఆ వాత వలన కలిగిన నొప్పిని తగ్గించడానికి సీతమ్మవారు రకరకాల ఔషధాలతో కలిపిన నవనీతం రాస్తూ ఉన్నది ఇంతలో హనుమంతుడు వచ్చాడని తెలియడంతో భరత శత్రజ్ఞులు అలాగే సీతమ్మవారు హనుమాను లోపలికి ప్రవేశించమని చెప్పారు అతను వస్తే ఏ మూలికైనా తెచ్చి రాముని నొప్పిని తీరుస్తాడు అని సీతమ్మవారు అంటుంది హనుమాను రాముడి దగ్గరికి వెళ్ళమని చెప్పు అని సీతమ్మవారు లక్ష్మణునికి చెబుతుంది హనుమంతుడిని లోపలికి అనుమతించారు లోనికి వెళ్ళి రాముల వారిని చూసిన హనుమంతుడు ఆగ్రహంతో ఊగిపోయారు అసలు ఎవరు ఈ పని చేసింది ఎవరు కొట్టారు స్వామిని అంటూ నరసింహావతారం ఎత్తి రుద్రుడై తాండవం చేశారు నువ్వే కదా హనుమ ఆ భక్తుని నీ తోకతో కొట్టావు ఒకవేళ అతని నొప్పిని నేను తీసుకోకపోతే అతను నీ దెబ్బకు బ్రతికేవాడా నేనే ఇంత బాధపడుతున్నాను అంటే అతను ఇంకెంత బాధపడుతున్నాడో అని రాముడు హనుమంతునితో అన్నాడు ఆ మాటలు విన్న హనుమంతుడు ఆశ్చర్యానికి లోనయ్యాడు అక్కడ జరిగిన అనర్థాన్ని తెలుసుకున్న హనుమంతుడు క్షమించమని రాముల వారి పాదాలను ఆశ్రయించాడు స్వామి మీ నొప్పికి మందు కూడా తెలిసింది అని ఒక్క క్షణంలో హనుమంతుడు ఎగిరి ఆ భక్తుని దగ్గరకు వెళ్ళాడు ఆ భక్తునికి జరిగింది సూక్ష్మంగా చెప్పి అతని భక్తికి మెచ్చి హనుమంతుడు అతడిని వెంట తీసుకొని స్వామివారి వద్దకు వచ్చాడు ఆ తరువాత సీతమ్మవారు రాముడికి రాస్తున్న ఔషధ నవనీతాన్ని తాను కొద్దిగా తీసుకొని ఆ భక్తుడికి కూడా కొద్దిగా ఇచ్చి శ్రీరాముల వారికి సీతమ్మకు నమస్కరించిన తరువాత రామనామ గానం చేస్తూ హనుమంతుడు మరియు ఆ భక్తుడు ఇద్దరూ కలిసి ఆ వెన్నపూస మీద పూయంగా రాముల వారి నొప్పి మంట వారి వీపు మీద ఉన్న వాతలు అన్నీ కూడా మటుమాయమైపోయాయి ఇక హనుమంతుడు ఆ భక్తున్ని ఆనందంతో అలింగనం చేసుకొని చూసావా నాయన రామనామం మహిమ రామనామాన్ని భక్తుడు పలకటం వల్ల శ్రీరాముడు ఆ భక్తిని కష్టం తీసుకొని తానే బాధపడ్డాడు అది శ్రీరాముల వారికి గొప్పతనం అని ఆ భక్తునికి హనుమ వివరించాడు అటువంటి రాముని బాధను కూడా పోగొట్టగలిగేది కూడా రామభక్తుల నోటి అందు పలికే రామనామాన్నే అని చెప్పి అతనిది ఆశీర్వదించి పంపాడు ఇక శ్రీరామనవమి రోజున స్త్రీలు ఏ రంగు చీర కట్టుకుంటే భర్తకి నిండు నూరెలు ఆయుష్ అపార ఐశ్వర్యం కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం ఈ నెల ఏప్రిల్ పదిహేడవ తేదీన శ్రీరామనవమి పండుగ ఈ పండుగ రోజున స్త్రీలు ఆకుపచ్చ రంగు లేదా పసుపు రంగు లేదా ఈ రెండింటి కలరు కాంబినేషన్లో ఉండే చీరను ధరిస్తే మీకు అంతా శుభమే జరుగుతుంది అలాగే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది మీ భర్త యొక్క ఆయుష్ అనేది పెరుగుతుంది ఎందుకంటే ఆకుపచ్చ మరియు పసుపు రంగు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రంగులు శ్రీరామన్నవమి రోజున మహిళలు ఈ రంగులో ఉండే చీరని కట్టుకోవడం వలన సీతారాముల అనుగ్రహంతో దీర్ఘ సుమంగళి యోగం కలిగి అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది చీర అనే కాదు పెళ్లి కానీ స్త్రీలు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకుంటే వారికి వివాహం త్వరగా అవుతుంది అలాగే మంచి భర్త లభిస్తాడు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి కేవలం స్త్రీలు మాత్రమే కాదు పురుషులు పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈ రోజున ఆకుపచ్చ లేదా పసుపు రంగు లేదా ఈ రెండు కలర్లు కాంబినేషన్లో ఉండే దుస్తులను ధరిస్తే శ్రీ సీతారాముల వారి అనుగ్రహం మీకు తప్పగా లభిస్తుంది అలాగే ఈ సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది ఏ పని చేసినా విజయం మిమ్మల్ని వరిస్తుంది మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అష్ట ఐశ్వర్యాలు భోగభాగ్యాలు లభిస్తాయి అలాగే రాజయోగం పడుతుంది కనుక అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఏప్రిల్ పదిహేడవ తేదీన శ్రీరామనవమి రోజున ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి ఈ సంవత్సరం అంతా శుభ ఫలితాలను పొంది సుఖ సంతోషాలతో హాయిగా జీవించండి ఇకపోతే శ్రీరామనవమి పండుగ నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు డార్క్ బ్లూ చీరలను డ్రెస్సులను అస్సలు ధరించకూడదు ఒకవేళ మీరు ఈ రంగు దుస్తులను ధరిస్తే సంవత్సరం అంతా కూడా దరిద్రం మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ధన్యవాదములు